నెల్లూరు జిల్లా సంగం మండలం దువ్వూరు వద్ద గత ఆదివారం రోడ్డు ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని Atmakur motor vehicle inspector Ramulu, S I Nagarjuna రెడ్డితో కలిసి పరిశీలించారు. ప్రమాదం జరిగిన తీరు గురించి ఎస్ఐను అడిగి తెలుసుకున్నారు. వాహనదారులు తప్పనిసరిగా రోడ్డు నియమ నిబంధనలు పాటించాలని సూచించారు. మోటార్ సైకిల్ నడిపే వాళ్లు తప్పనిసరిగా helmet ధరించాలని సూచించారు. వాహనదారులు జాతీయ రహదారిపై సాలిడ్ లైన్, బ్రోకెన్ లైన్లలోనే ప్రయాణించాలని సూచించారు.
ముఖ్యంగా ఆదివారం ఈవినింగ్ మోటార్ సైకిళ్ళు ఒకదానికి ఒకటి ఢీకొట్టడం జరిగింది. అందులో ఇద్దరు స్పాట్ లో చనిపోవడం జరిగింది. ఇంకొక అతను హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోవడం చాలా బాధాకరణము. ముఖ్యంగా ఈ మోటార్ సైకిల్ రైడింగ్ వారికి తెలియపరచడం ఏంటంటే helmet ధరించి ప్రయాణించమని పదే పదే చెప్తున్నాము. అట్లాగనే ఈ యొక్క సాలిడ్ లైన్, బ్రోకెన్ లైన్, ఈ హైవేలో సాలిడ్ లైన్ లో ఓన్లీ హెవీ వెహికల్స్ వరకే ఓవర్టేకింగ్ కానీ చేయగలరండి. ఈ సాలిడ్ లైన్ లో ఈ మోటార్ సైకిల్ కానీ ఆటో వాళ్ళు ప్రయాణించాలని మరీ మరీ చెప్తున్నా కూడా ఎవరికి వారు ఈ కేర్లెస్ తనంగా ఉంటున్నారు. కాబట్టి ఈ యొక్క దయచేసి మా యందు దయించి ఇప్పటికైనా రోడ్డు యొక్క నియమాలు పాటించి వాళ్ళు కారు వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోవటము, స్లోగా వెళ్ళటము, అట్లాగనే మోటార్ సైకిల్ వారు తప్పనిసరిగా helmet ధరించాలా. ఈ helmet లేని దాని వలన ఈ ప్రమాదం జరిగింది. ఈ అందులో ఇవాళ దీని ఆ చనిపోయిన కారణం కాకుండా ఈ యొక్క జాయింట్ సర్వే నిర్మించబడింది. ఈ యొక్క నేషనల్ హైవే పీడీ గారు, అట్లాగే మన ఆత్మకూరు డిఎస్పీ గారు, ఎస్ఐ గారు, సిఐ గారు, మా యొక్క టీటీసీ గారు ఈ యొక్క జాయింట్ సర్వే చేయడం అయింది.
ఎదురెదురుగా గుద్దుకొని యాక్సిడెంట్ జరగడం జరిగింది. ఈ ప్రమాదంలో ఒక ఇద్దరు అక్కడే స్పాట్లో చనిపోయినారు. ఒక ఇద్దరు హాస్పిటల్లో ఇద్దరు చికిత్స గాయాలైన ఇద్దరులో ఒకరు చనిపోయారు, ఇంకొక అతను ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు ప్రస్తుతం. అయితే ఎక్కువగా ఈ యాక్సిడెంట్కి కారణం ఏంటంటే ఓవర్టేక్ చేయబోయే లారీని helmet లేకుండా ఓవర్ స్పీడ్తో ఎదురుగా వస్తున్న బైక్ని కొట్టడం, ఓవర్ స్పీడ్ ఒకటి ఉంది. అదేవిధంగా ఈ ఇక్కడ ఈ రోడ్డు మీద నిత్యం యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా యాక్సిడెంట్లో రెండు వెహికల్స్ ఉంటే వాటిలో ఒకటి కంపల్సరీ బైక్ ఉంటుంది. కాబట్టి ఈ బైకులు నడిపేటువంటి వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా helmet లు పెట్టుకోవాలి. మద్యం తాగి వాహనాలు నడపాలి. ఈ రెండు చేయకుండా ఉంటే ఒకవేళ ప్రమాదం జరిగినా కూడా ప్రాణాపాయం నుంచి తప్పించుకోవడానికి అవకాశం ఉంది.